Welcome to Challa Vlogs. ఈరోజు మనము వంకాయ కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం.
మనకు ఇంట్లో ఏమీ లేవనుకోండి, కూరలు అవి ఉండవు కదా, కూరగాయలు ఫ్రిడ్జ్లో చూస్తే ఏమీ కనిపించవు, అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఇట్లా మనకు కొబ్బరి ముక్కలు వచ్చినప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొబ్బరి ముక్కలు చాలా ఉపయోగపడతాయండి. నేనైతే ఇప్పుడు ఈ కొబ్బరి ముక్క చూడండి, 4 రోజులు అయింది కొట్టేసి ఇలానే ఉంది. ఇలానే ఒక కవర్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలానే పెట్టామనుకోండి పొట్టంతా రాలి డీప్ ఫ్రిడ్జ్ అంతా మనకు చిందరవందరగా అవుతుంది కదా. అలా కాకుండా ఇలా కవర్లో వేసి మీకు కనుక అప్పుడు టైం ఉంటే ఈ ముక్కలు పొచ్చ తీసేసి ఈ లోపల కొబ్బరి తీసి కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు నేను ఇది కాసేపు నీళ్ళల్లో వేసాను కాబట్టి ఇప్పుడు ఇది నాకు ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నేను ఇప్పుడు కూరగాయలు ఏమి లేవు కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు కొబ్బరి పచ్చడి చేసేస్తాను. తొందరగా అయిపోయే పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికి నేను కొద్దిగా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేంపుతూ ఉన్నాను. కొద్దిగా నూనె వేసాను, 2 పొట్లంత నూనె వేసేసి ఈ మిరపకాయలు వేపేసరికి నేను కొబ్బరి ముక్కలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. మిరపకాయలు ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి కదా. వేగిపోయినప్పుడు ఇందులోనే నేను ఏం చేశానంటే కొంచెం ముక్కలు, నాకు ఒక 3 వంకాయ ముక్కలు ఉన్నాయి. వంకాయలు చూడండి, ఇవి మా గార్డెన్లో వచ్చిన వంకాయలే. ఇవి కూడా కొంచెం వేస్తున్నాను అన్నమాట. ఎప్పుడైనా సరే కొంచెం ఇలా ఒక టమాటా కానీ ఏదైనా వేసుకున్నాం అనుకోండి మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను అనేసి కొంచెము చూడండి వంకాయ ముక్కలు ఇలా, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయ ముక్కలు వేయించుకుంటే బాగుంటుంది పచ్చడి, కొబ్బరి పచ్చడి. కొంచెం పుదీనా, కొన్ని అల్లం వెల్లిపాయ ముక్కలు వేసేసి ఇది కొంచెం మన వంకాయ ముక్కలు పుదీనా అంతా పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించుకుందాము. చూడండి ఒక్కసారి చేస్తే మీకు టేస్ట్ తెలుస్తుందండి. ఎప్పుడైనా సరే వంకాయ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలా కొంచెం మగ్గనిద్దాం మనము, కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. కొబ్బరి ముక్కలన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మిక్సీలో త్వరగా అయిపోతుంది. వంకాయ ముక్కలు మంచిగా వేగిపోతున్నాయి. ఇట్లానే ఇప్పుడు మనకు 2 నిమిషాలు అయ్యింది కదా, ఇంకొక 2 నిమిషాలు వేయించుకుందాము. వేయించుకుంటే ముక్కలన్నీ వేగిపోతాయి. ఇప్పుడు మనకు ఈలోపుగా మనం కొంచెం చింతపండు తీసుకుందాము. మనకు ఇప్పుడు ముక్కలన్నీ మంచిగా వేగిపోయినాయి. చూడండి ఎట్లా వేగిపోయినాయో. ఇట్లా వేగినాక ఇప్పుడు మనం కొంచెం పచ్చివాసన పోవడానికి కొబ్బరి ముక్కలు వేసుకుందాం. ఎప్పుడు కొబ్బరి ముక్కలు కూడా కొంచెం వేగితే మనకు బాగుంటుంది, ఎందుకంటే కొబ్బరి కొంచెం పచ్చివాసన వస్తుంది. లేదు నేను ఇలానే మాకు ఇష్టం అనుకునే వాళ్ళు అలా అయినా వేసుకోవచ్చు. చూడండి ఇలా కొన్ని కొబ్బరి ముక్కలు ఒక్క నిమిషం పాటు వేయించుకుందాం. మనకు పచ్చి వాసన అనేది తగలదు, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. కొబ్బరి కూడా ఇట్లా మనం నములుతున్నప్పుడు కిర్ర కిర్ర అంటుంది చూసారా, అలా రాకుండా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం మనము వేంపుకుందాము.
ముక్కలన్నీ మంచిగా వేగిపోయినాయి. చూడండి ఎట్లా వేగినాయో. కొబ్బరి కూడా కొంచెం కలర్ షేడ్ వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ బంద్ చేసుకొనేసి కొద్దిగా చింతపండు, కొంచెం కొంచెం చింతపండు వేసుకొని, కొద్దిగా పచ్చిదే కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఇది చల్లగా అయినాక మనం కచ్చా పిచ్చగా మిక్స్ చేసుకుందాం. చూడండి ఎట్లా. ఇప్పుడు దీన్ని మనం చల్లబరుచుకుందాం. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని దీన్ని మనము మిక్సీ చేసుకొని వద్దాం. మనము కొన్ని నీళ్ళు వేసి రుబ్బుకుంటే చక్కగా పేస్ట్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం ఇప్పుడు దీనికి తాలింపు చేసుకుందాం. ఒక పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మనము పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. కొబ్బరి పచ్చడి చేయడం ఎంత ఈజో చూసారు కదా. మనము వంకాయలు రెండు అన్నీ కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో వంకాయల ప్లేస్లో మనం టొమాటోలని ఏదైనా సరేనండి, మనం కూరగాయలు ఉంటే చాలు అందులో కొంచెం యాడ్ చేసుకొని చేసుకుంటే మనకు మంచి టేస్ట్ వస్తుందండి ఎప్పుడైనా సరే. చూసారా, తాలింపు అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెము ఇంగువ వేసుకుందాము. కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకొని మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని మనకు చక్కటి కొబ్బరి పచ్చడి, మనకు వంకాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి పచ్చడి అంతా రెడీ అయిపోయింది కదా చక్కగాను. చూడండి ఇట్లా వేడి వేడి అన్నంలో పెట్టుకొని కొంచెము చక్కగా చూడండి ఇలా కొంచెం పెట్టుకొని కొంచెము 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ ఎట్లుంటుందంటే అండి, ఎప్పుడైనా సరే పచ్చళ్ళ వల్ల మనం నెయ్యి వేసుకున్నాం అనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఇలా చక్కగా కలిపేసుకొని మనం తిన్నామనుకోండి, చూడండి ఎప్పుడైనా సరేనండి ఇట్లా పచ్చళ్ళు ఉన్నప్పుడు వేడి వేడి అన్నం వండుకోవాలి. వండుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా అండి అసలు అది. చూడండి కొబ్బరి పచ్చడి, కొబ్బరి వంకాయలు కలిపి చేసుకుంటే మస్తు టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఇప్పుడు తింటే కనుక నేను తింటున్నానండి ఇప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నీ కూడా చక్కగా సరిపోయి. వంకాయ కాంబినేషన్లో ఎక్కువ మంది చెయ్యరు కదా, ఇందులో మనం ఏంటంటే కొబ్బరి ఎక్కువ వేసి వంకాయ తక్కువ వేసుకున్నాం. అందుకే చూడండి ఎంత చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎప్పుడు ఉప్పు కారం కొంచెం పచ్చళ్ళలో ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.